వారి కుటుంబంలో ఒకరోజు ఏదో ఒక పండగ చేసుకుంటూ ఉన్నారు. పండగ చేసుకుంటూ ఉంటే ఆయన వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి విగ్రహాలకు సంబంధించిన ఫోటోలన్నీ కూడా వాటిని శుభ్రంగా తుడిచి వాటికి ఏం చేసేవాడంటే కుంకుమతో బొట్లు పెట్టేవాడంట. ఆ బొట్లు పెట్టేటువంటి క్రమంలో ఒక ఫోటో అది పడిపోయింది. పడిపోయి అది ముక్కలైపోయింది. వాళ్ళ అమ్మ అందంట కదా, నువ్వు ఇదే బొమ్మ ప్రకారంగా వెళ్ళి అలాంటి బొమ్మనే మరొక దేవుణ్ణి కొనుక్కురమ్మని చెప్పిందంట. అప్పుడు ఆలోచన చేయటం ప్రారంభించా, వింటూ ఆలోచన చేశా. దేవుడు మనకు అంగట్లో దొరికే ఒక సరుకు లాంటిదా? దేవుడు మనకు కొట్లో దొరికేటువంటి ఒక ఫోటోనా? దేవుడు మనకు ఫోటో రూపంలో ఒక కొట్లో మనకు దొరికేటువంటి దేవుడై ఉన్నాడా? అంటే దేవుణ్ణి మనం కొనుక్కోవచ్చా? ప్రే దేవుని బిడ్డలారా, మనం కొనుక్కునేది మనకు దేవుడు అవ్వదు, మనల్ని కొనుక్కున్నవాడు మనకు దేవుడు అవుతాడు. స్తోత్రం కలుగునుగాక. దేవుడు మనల్ని కొనుక్కున్నాడు. యేసయ్య తన రక్తం ఇచ్చి, తన ప్రాణమిచ్చి విలువ పెట్టి మనల్ని కొనుక్కున్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తుంది, మీరు మీ సొత్తు కాదు, నేను విలువ పెట్టి నేను మిమ్మల్ని కొనుక్కున్నా. మనం కొనుక్కొని తెచ్చుకున్నది మనకు దేవుడు ఎట్లా అయింది? మనల్ని కొనుక్కున్నవాడు మనకు దేవుడు అవుతాడు. మనం సృష్టించింది మనకు దేవుడు ఎప్పటికీ కాలేదు, మనల్ని సృష్టించిన వాడు మనకు దేవుడు అవుతాడు. ఈ పద్ధతి క్రైస్తవంలోనూ కూడా వచ్చేసింది. మనకు తెలిసినటువంటి బాగా విగ్రహారాధన ఈ రోజున క్రైస్తవంలో చలామణి అవుతూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, వారు చేసేటువంటి బోధ పరలోకపు రాజ్యపు ద్వారాలను మూసివేస్తూ ఉన్నది. మనుషులని ప్రవేశించనీయకుండా చేస్తూ ఉన్నారు. వారు వెళ్ళనే కదా, వెళ్ళేవారిని కూడా ఆపేస్తూ ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. ఆ విగ్రహారాధన ఏమిటో మనకు చాలా తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో పట్టణాలు తిరుగుతూ ఉన్నావు. నాగపట్నం అంటున్నావు, గౌరీపట్నం అంటున్నావు, ఇంకేదో పట్టణం అంటున్నావు. మరి పరలోక పట్టణానికి వెళ్ళాలంటే నువ్వేం చేయాలి? మరి అసలు ఆ పట్టణాలు వెళ్ళాలంటే బస్సో రైలో ఎక్కి వెళ్ళొచ్చు. ఈ లోకానికి సరిపోయింది అది, ఈ పద్ధతులకి అది సరిపోయింది. కానీ పరలోకపు పట్టణానికి వెళ్ళాలంటే ఆ పరలోక పట్టణంలోనికి నువ్వు వెళ్ళాలంటే, ప్రవేశించాలంటే మధ్యలో ఒకళ్ళు ఉన్నారు, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన తప్ప మనకి ఎవరు కూడా తీసుకువెళ్ళేవారు ఎవరునూ లేరు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు రక్షించబడతాడు. రోమపత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో రాయబడి ఉంటుంది కదా, యేసే ప్రభువని మీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపాడని మీ హృదయంలో విశ్వసిస్తే మీరు రక్షించబడతారు అని అక్కడ రాయబడి ఉంటుంది. ఆ పట్టణాలు ఈ పట్టణాలు ఈ లోకంలో బాగానే తిరుగుతూ ఉన్నావు, మరి పరలోకపు పట్టణం వెళ్ళాలంటే నువ్వేం చేస్తూ ఉన్నావు? ఏం ఆరాధిస్తూ ఉన్నావు? ఎవరిని పూజిస్తూ ఉన్నావు? ఎవరిని కొలుస్తూ ఉన్నావు? ఏమి ఆరాధిస్తూ ఉన్నావు? పరలోకపు పట్టణం వెళ్ళాలంటే యేసు మాత్రమే మార్గమై ఉన్నాడు. అందుకే ఆయన చెప్పాడు, నేనే మార్గము సత్యము జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును కూడా వెళ్ళలేడు. ఇది అసంభవం. అందుకనే ప్రభువు గారు ఆయన శిష్యులతో మరొక మాటను సెలవిస్తాడు, ఇదిగో మనుష్య కుమారుని మీద ఆయన మీదుగా దేవదూతలు ఎక్కుటం దిగుటం మీరు చూస్తారని చెబుతున్నాడు.